హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు పావని. పావని గారి వయసు వచ్చేసి 33 ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి 55 కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.5 ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారండి. పావని గారు విజయవాడలో ఉంటారంట. తను ఒక బ్యాంకు మేనేజర్గా పనిచేస్తున్నారని చెప్తున్నారండి. తనకు పెళ్ళై 5 సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకి ఇంకా పిల్లలు కూడా కాలేదంట. కానీ తన హస్బెండ్ చనిపోయి 2 సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తన జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు కోరుతున్నారండి. తనను చేసుకోబోయే అబ్బాయికి కోరినంతగా కట్నమిస్తామంటున్నారు. పావని గారికి విజయవాడలో 20 ఎకరాల భూమి మరియు 2 బిజినెస్లు కూడా ఉన్నాయని చెప్తున్నారు. డబ్బు కొరత మాత్రం ఏమాత్రం లేదని చెప్తున్నారండి. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ కూడా లేదని చెప్తున్నారు. తనను చేసుకోబోయే అబ్బాయికి పిల్లలున్నా కూడా పర్వాలేదని అంటున్నారండి. దయచేసి అలాంటి వారు మీ స్నేహితులలో కానీ బంధువులలో కానీ ఎవరైనా ఉన్నట్లయితే మర్చిపోకుండా వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. కాకపోతే తనను చేసుకోబోయే అబ్బాయికి 40 సంవత్సరాల లోపే ఉండేలా చూడమని చెప్తున్నారండి. కాబట్టి అలాంటి వారు తెలిసిన మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.